రాజకీయాలకు విద్యా వ్యవస్థలను దూరం పెట్టామని మంత్రి Nara Lokesh అన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజాప్రతినిధుల ఫోటోలు, పార్టీ రంగులు పెట్టే ఉద్దేశం తమకు లేదన్నారు. ఆ పిచ్చి అస్సలు లేదని చెప్పారు. ఉండి పర్యటనలో మంత్రి లోకేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విద్యాశాఖ చాలా కఠినమైందని, తనకు కఠినమైన శాఖలంటేనే ఇష్టమని చెప్పారు. లోడ్ రోడ్లెస్ ట్రావెల్ ఏంటో వెతికి ఆ రోడ్డుపై వెళ్తానని అన్నారు. మంగళగిరిలో నలభై ఏళ్లుగా టీడీపీ గెలవాల గెలవలేదన్న ఆయన ఓడిపోయానని ఆ రోజు చాలా బాధపడ్డానని చెప్పారు. అయినప్పటికీ ఐదేళ్లు మంగళగిరిని వదలకుండా ఓడిపోయిన చోటే గెలవాలనే లక్ష్యంతో పనిచేశానన్నారు Nara Lokesh. ప్రజల ఆశీస్సులతో తొంభై ఒక్క వేల మెజారిటీతో గెలిచానని చెప్పుకొచ్చారు.
అంతేకాకుండా రాజకీయాల్ని విద్యా వ్యవస్థలు దూరం పెట్టాలని లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. అందుకే మీరు చూస్తే ఏ కార్యక్రమం అయినా కూడా, విద్యాశాఖ సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా ప్రజాప్రతినిధుల ఫోటోలు లేవు, పార్టీలు రంగు లేదు, మాకు ఆ పిచ్చి లేదు. మీరు బాగా చదువుకోవాలి, మీకు మంచి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంతో మేము అందరం పనిచేస్తున్నాం. ఇంకా విద్యా వ్యవస్థ గురించి మీ అందరూ తెలుసు, చాలా కఠినమైన శాఖ. నాకు కఠినమైన శాఖ శాఖలు బాగా ఇష్టం. నా జీవితంలో కూడా రోడ్ లెస్ ట్రావెల్ ఏదుంది ఎతికి నేను ఆ రోడ్డు పైన వెళ్తా. మంగళగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవలేదు. అంటే నలభై సంవత్సరాలు గెలవని నియోజకవర్గంలో నేను పోటీ చేశా. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయా, ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా. బాధ ఉండే, ఒకరోజు బాధ కలిగింది, అరే ఇంకా కష్టపడి ఉంటే బాగుండేది, కనీసం రెండు నెలలు ముందర వచ్చుంటే ప్రజలు నేను కన్విన్స్ చేసి ఉండేవాడిని కదా అని అనిపించింది. కానీ ఐదు సంవత్సరాలు నేను వదిలిపెట్టలే, కష్టపడ్డా. ఎక్కడైతే ఓడిపోయానో అక్కడనే గెలవాలని లక్ష్యంతో పనిచేశాను. ప్రజల ఆశీస్సులతో తొంభై ఒక్క వేల మెజారిటీతో గెలిచి శాసనసభ్యుడిగా మేము ముందర నిల్చుంటున్నాం. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఒక్కొక్కరికి ఒక రకమైన పరీక్ష పెడతాడు. ఆ పరీక్షని కూడా జయించే శక్తి దేవుడు మనకిస్తాడు.
వైసీపీ హయాంలో పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా రఘురామ కృష్ణంరాజు ధైర్యంగా ఎదుర్కొన్నారని మంత్రి Nara Lokesh అన్నారు. మనసులో ఎలాంటి వ్యతిరేక భావం లేకుండా ఉండి పోలీస్ స్టేషన్లో ఆధునిక వసతులు కల్పించారని చెప్పారు. సమస్యలను సవాల్గా తీసుకుని నిధులు సమకూర్చారని లోకేష్ ప్రశంసించారు. ఎమ్మెల్యేగా గెలిచాక కూడా రిలాక్స్ అవ్వకుండా ఉండి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని ఆయన చెప్పుకొచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో పర్యటించిన Nara Lokesh పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఏళ్ళు అనేక పోరాటాలు చేశారు. రాజద్రోహం కేసు పెట్టి కొట్టినా కూడా ఆయన పట్టించుకోలేదు. నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ఆయన ముందరికెళ్ళారు. మీరందరూ ఆశీర్వదించారు, మంచి మెజారిటీ ఆయన గెలిపించారు. గెలిచిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోయాను, రిలాక్స్ అవలా. ఇమీడియట్ గా కలెక్టర్ గారికి చెప్పి ఏకంగా ఉండి డెవలప్మెంట్ ఫండ్ ఏర్పాటు చేశారు. ఆయన స్నేహితులు శ్రేయోభిలాషులు అందరితో మాట్లాడి ఆ ఫండ్కి నిధులు తీసుకొచ్చి ఉండి అభివృద్ధి కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు. జెడ్పీ హై స్కూల్ అభివృద్ధి కోసం అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ముప్పై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ముప్పై ఒక్క ప్రభుత్వ పాఠశాలలో బిల్డింగ్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, డెస్క్స్ కానీ, ప్లే గ్రౌండ్లు అన్నీ కూడా ఏర్పాటు చేశారు ఆర్ఆర్ఆర్ గారు. బీసీ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కూడా వాళ్ళకి కావాల్సిన బెడ్స్ కూడా ఆయన ఏర్పాటు చేశారు. పోలీస్ స్టేషన్ కూడా వదిలిపెట్టలేదు ఈయన. పోలీస్ స్టేషన్ అభివృద్ధి చేశారు. ఏ పోలీసులు అయితే ఆయన కొట్టారో వాళ్ళ కోసం సొంత నిధులతో వాహనాలు కొనిచ్చి ఇచ్చిన వ్యక్తి ఆర్ఆర్ఆర్ గారు.